మైక్, అప్పుడు ఆ ఉంగరం మీ తాతగారు తీసుకొస్తారా?
మైక్, ఆ రింగ్ ఫేక్ లో కంప్యూటర్ స్క్రీన్ మీద ఉన్నప్పుడు మీ తాతగారు కూడా కనిపెట్టలేరు మైక్.
ఏమోరా, లైఫ్లో ఇన్సిడెంట్స్ మీద కంట్రోల్ లేకుండా వెళ్ళిపోతుంది.
అరే ఇప్పుడు కార్తిక్ ఏమైందిరా? ఉపి నువ్వు వాడిని తీసుకొని రారా.
రే ఎటు?
చెప్తారా? అందుకని నువ్వే కరెక్ట్ రా. ఆడికి సగం సగమే వచ్చా. You're right, correct. మరి నువ్వెందుకురా? నువ్వు చాన్ ప్రాష్ ఏమన్నా తినరా పొద్దున పొద్దున, హెల్త్ చూసుకో. Distraction distraction.
ఏ గోపు పగులుద్ది, నన్ను చూస్తావేంటి? హిందీ కూడా రాదు నాకు.
ఎంత వచ్చరా నీకు?
రామ్ రామ్ సేఠ్జీ.
అట్లాగే పోయి రెండు పాల ప్యాకెట్లు వేసిరా. హిందీ సినిమా టైటిల్స్ ఏమైనా గుర్తున్నాయా నీకు?
మూడు నాలుగు వచ్చు.
చాలు చాలు.
What do you want? क्या पाहिजे?
కైసా హై కైసా హై
क्या कैसा है?
కైసా హై తుమ్రా కైసా హై
हम अच्छा है। क्या चाहिए?
तेरा नंबर हो ना?
किसका?
तुम तुमरा
मेरा क्या नंबर?
Phone number.
ए, ए, दे, देखो उधर लिखा रहता।
फोन. ए सुअर क्या औलाद, उधर क्या देखता इधर देखता।
क्या बोला?
सुअर क्या औलाद बोला।
किसको?
तुमरा
मेरे को सुअर क्या औलाद?
चेयर में बैठो, चेयर में बैठो। ये डेढ़ किलो का आग मुंह पे पड़ता, इंसाफ दिलाता।
पागल है।
जिंदगी नहीं मिलेगी दोबारा।
किसको?
बीबी तेरा देवर दीवाना।
पागल है क्या?
कुछ कुछ होता है।
देखो मैं बुलाता हूं, बुलाता हूं, ठहरो।
Cold. Why smoke again? You know this is not good for your health.
You broke up with me.
Don't start, please. Again. Why?
Why not? Why not?
Leave me.
I need to know. Give me a reason.
Because we're different people. You don't understand me, I don't understand you. Это ненормально.
You're not telling me the right reason. Give me the reason. Karsha Manye. Karsha Manye.
Because I hate you.
Brilliant.
Cut.
You are an actor brother, బాగా చేస్తున్నావ్.
Thanks bro.
అరే కౌశిక్, ఎట్లా రా?
ఓవర్ యాక్షన్ చేయడమే హార్డ్ రా. న్యాచురల్ గా ఈజీగా యాక్ట్ చేయడం చాలా ఈజీ.
నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు
కార్తిక్
చెప్పురా.
ఒకసారి అన్ని సీన్స్ ఫోకస్ కరెక్ట్ ఉన్నాయా లేదో చూసుకో, లేకపోతే మళ్ళీ తీయాల్సి.
అరే నాకు డౌట్ రా,
ఒక్క నిమిషం ఆగు. Especially second clip third clip ఉందా, వాడికి ఒకసారి ఫోకస్ చెక్ చేసుకో.
నాకు డౌట్.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఒకసారి అది
సరే,
ఏ నెక్స్ట్ సీన్ యాక్ట్ చేయాలని వద్దా?
చెప్పు చెప్పు చెప్పు. యాక్చువల్లీ యాక్టర్ నాకు డౌట్స్ ఉండాలి, నువ్వు ఇంకా అడుగుతలేవని చూస్తున్నా, చెప్పు.
ఇప్పుడు లవ్ స్టోరీ బాగా నడుస్తుంది, అబ్బాయి అమ్మాయి మధ్యలో కెమిస్ట్రీ బాగా డెవలప్ అయిపోయింది, సెట్టింగ్ బాగుంది, స్టోరీ బాగుంది. మళ్ళీ లాస్ట్ కి నేను ఎందుకు అంతా నేను సైకోనా
చెప్పింది చెయ్యి అంతే. డౌట్లు అంటే డౌట్లు.
సైకోనా కొడక
ఏం చేసినావురా?
నేనా? వాడిని అడుగు.
కౌశిక్ గాడు చెప్పింది కరెక్ట్ రా, ఎండింగ్ చాలా చెత్తగా ఉంది.
ఇందాక బీచ్ దగ్గర చెప్పకపోయినా
నేను చెప్పేదను, వానితో మాట్లాడి వాడిని ఎట్లో అట్లా కన్విన్స్ చేసి మనం ఎండింగ్ మార్చాలి.
ఎవడు చేస్తాడు?
Shirley,
No way, he's not gonna listen to me.
Tasha,
ఆ వాడు తాగితే ఆయనకి తెలుగువే అర్థం కాదు, ఇక ఆమె రష్యన్లో చెప్తే వాడు అర్థం చేసుకుంటాడు.
కౌశిక్, నువ్వు ఇవాళ చాలా బాగా యాక్ట్ చేసినావురా.
ఇప్పుడు నువ్వు యాక్ట్ చేస్తున్నావురా చాలా బాగా.
ప్లీజ్ రా.
అప్పుడు గాని వాడు ఒక రియల్ గన్ తీసుకొచ్చి నన్ను సైకో లెక్క చంపి వెళ్ళే సముద్ర ఒడ్డుకో కూర్చొని ఏడుస్తుంటాడు. అప్పుడు మీరందరూ వచ్చి నా శవం చుట్టూ డాన్స్ చేయండి.
అరే నేను ఒకటి చెప్పనా, ఇప్పుడు ఆడెలానో ఫుల్ బాటిల్ దాకా అవుట్ అవుతాడు. మనం ఇంకా ఎండింగ్ షూట్ చేద్దాం, రేపాటిగా చూపిద్దాం. నచ్చిందనుకో అదే సబ్మిట్ చేద్దాం, లేదా వాడి ఎండింగ్తోనే ఇచ్చేద్దాం.
పర్ఫెక్ట్ రా, నేనైతే రెడీ.
నీవు ఎందుకు రెడీగా ఉండవురా? అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
ఏహే ఆపని అదోగల.
ఏ వస్తున్నారు. నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
అరే నేను ఒకటి చెప్తా, ఆడు ముందు కూర్చున్నప్పుడు నవ్వుతుండు, నవ్వుతే కొట్టాడు.
ఆడు సొల్లు వేస్తూ నా ముందు తాక్కుంటా సొల్లు వేసుకుంటూ కూర్చుంటుంటే నేనేమన్నా గర్ల్ ఫ్రెండ్ నవ్వుకుంటూ కూర్చోడానికి?
ఎట్లా నవ్వాలి చెప్పు.
అంతద్దు, తగ్గి కొంచెం, ఇంకొంచెం కొంచెం తగ్గి.
అరే పిలుస్తుంటే వినిపిస్తలేరా?
ఓకే.
ఏ ఇట్లా నవ్వుతే వాడేంద్రా, నేనే నిన్ను కొడతా. ఆడు చూడు, నైట్ టైం కూర్చొని గుడ్డోన్ లెక్క కళ్ళద్దాలు పెట్టుకొని దాక్కుంటూ కూర్చున్నాడు హౌలాగాడు. ఛీ, నీ అమ్మ ఏం టార్చర్
మీరేనా
లేదా.
మనోలేరు?
పండుకున్నారు, నైట్ అయింది కదా, పంటారు జనాలు నైట్కి. నాకు కూడా యాక్చువల్లీ నిద్ర వస్తుంది. ఆ నువ్వు కానీ నువ్వు కానీ మంచిగా ఐస్ ఉప్పు ఐస్ పట్టరారా.
దగ్గర ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్,
బా
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
Thanks రా,
నీలా నీలా నన్ను చూసుకున్నారా?
Thank you రా, thanks.
Performance రా కౌశిక్.
ఇగో ఫ్రెండ్షిప్ రా, అంత ఫ్రెండ్షిప్కే ఇదంతా, ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్. కార్తీక్
కానీ ఏదో డౌట్ ఉండేరా నీకు?
లేదురా, నాకేం డౌట్ లేదు. కార్తీక్ వాడేమని మాట వింటలేడురా, కంట్రోల్ లేకుండా పోతుంది జనాలకి.
నువ్వు ఉన్నావా కంట్రోల్లో?
అరే నువ్వు ఉంటే కంట్రోల్లో ఉండనారా? ఏం మాట్లాడుతున్నావు?
నోట్లు ఉంచినవరా అందరి ముందు బీచ్లో?
నోట్లు ఉంచినావు లేదా అందరి ముందు?
ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ
నాకు అన్నీ గుర్తుంటాయి, అన్నీ గుర్తున్నాయి నాకు.
వివేక్, నువ్వెవడివి? ఎవ్వడ్రా నువ్వు?
ఎవరు?
డైరెక్టర్. నేనేంది? నేను యాక్టర్ రా. I'm after all రా, నేను I'm puppet. నువ్వేం చెప్తే నేను చేస్తా, అర్థమైందా నీకు? మళ్ళీ ఇట్లా అన్నా నాకు నువ్వు you remember it Vivek. మెల్లగా మెల్లగా.
నవ్వుతున్నాయిందిరా?
ఓడి చెప్పండి నీకు నవమాని.
నవ్వితే నాకు గాలుతుందని తెలియదా?
ఉప్పు ఏయ్ ఆరాం
నేను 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 కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటా తెలుసా రా నీకు?
తెలీదురా.
నాకు లోపల నుండి బాధ అవుతుంటదిరా, బాధ. నేను ఏ నా బాధ నా కంట్లో కనిపించొద్దని నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా.
నేను గుడ్డోన్నారా నీకు? రేయ్, నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా.
మళ్ళీ ఏందిరా నీ డౌట్ ఏం చెప్పు.
అమ్మయ్యా, అవుట్ అండ్ ఐడు.
అరే నీకేం కాలేదు కదా కౌశిక్?